బీఎస్పీ న్యూస్కి స్వాగతం. అందరికీ జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై కేంద్ర హోంమంత్రి అమిత్‌షా పార్లమెంట్లో చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద నిరసనను చేపట్టారు.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద అమిత్‌షా కేంద్ర మంత్రి పార్లమెంట్లో చేసినటువంటి అవమానకరమైనటువంటి అంబేద్కర్ని వ్యాఖ్యలకి వ్యతిరేకంగా మేము ఈ రోజున నిరసన తెలియజేస్తున్నాం. అంతేకాదు, మరి ఇప్పటికే ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈ అమిత్‌షా రాజీనామా చేయాలని, జాతికి క్షమాపణ చెప్పాలని అనేక కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేశాం. అంతేకాకుండా మరి మా జాతీయ అధ్యక్షురాలు బెహంజీ మాయావతి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మరి అమిత్‌షా అంబేద్కర్ని అవమానించినందుకు తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జాతికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అమిత్‌షా ఇప్పుడు దాకా ఉద్యమాలు నడిచినాయో ఇవన్నీ కూడా కొనసాగుతాయి. అతని రాజీనామా చేసేంత వరకు కూడా బహుజన సమాజ్ పార్టీ ఈ నిరసన కార్యక్రమాల్ని దేశవ్యాప్తంగా కొనసాగిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అధికార ప్రతిపక్ష నాయకుడి యొక్క వైఖరిని కూడా ఈ రోజు మేము తప్పుపడుతున్నాం. మరి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి మరి ఇక్కడ ఈ విజయవాడ పట్టణంలో ప్రపంచంలోనే పెద్ద విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని వేసుకున్నానని చెప్తున్నటువంటి ఆయన ఈ రోజున మరి పార్లమెంట్ సాక్షిగా అమిత్‌షా అనేటువంటి ఒక మరి బీజేపీ కేంద్ర మంత్రి అంబేద్కర్ అవమానిస్తే నువ్వెందుకు ఖండించట్లేదు? నువ్వు నువ్వెందుకు అంబేద్కర్ మీద జరుగుతున్నటువంటి మరి ఈ రకమైనటువంటి దాడిని నువ్వు ఎందుకు ఎదుర్కోవట్లేదు నువ్వు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ఎన్నికలప్పుడు లేదా మరో సందర్భంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మా వాళ్ళు నేను అని చెప్పేసి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి ఇప్పుడు నువ్వు అంబేద్కర్ వైపు ఉన్నావా, అంబేద్కర్ ప్రజల వైపు ఉన్నావా, బీజేపీ వైపు ఉన్నావా, ఈ దేశంలో ఉన్నటువంటి మనో పాలన వైపు ఉన్నావా ఒకసారి గుర్తు చేసుకో అని చెప్పేసి మరి వైసీపీ మరి నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నాడో, మరి చంద్రబాబు నాయుడు యొక్క మరి ఆయన మద్దతుతో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నది. మరి ఈ రోజున మరి కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్‌షా చేసినటువంటి తప్పుకి నీ మీద నీకు ఏమైనా ఏమైనా సరే అంబేద్కర్ మీద కానీ, అంబేద్కర్ వారసుల మీద కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజానికం మీద నీకు ఏదైనా సరే నీకు ప్రేమ ఉండే పని అయితే చంద్రబాబు నాయుడు మీరు అంబేద్కర్ చేత క్షమాపణ చెప్పించండి. అంబేద్కర్ అమి- అమి- అమిత్ షా చేత క్షమాపణ చెప్పించండి. అలాగనే అంబేద్కర్ అవమానించినందుకు ఖచ్చితంగా అతను రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి ఉద్యమానికి మీరు మద్దతు పలకాలని మేము చేస్తున్నాం. మరొక విషయాన్ని నేను ఈ ఈ సందర్భంగా బీజేపీ నాయకులకు నేను తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఏదైతే మరి పార్లమెంట్ లో మీరు ఏ విధంగా అయితే అవమానం చేశారో అంబేద్కర్ ని, మేము చెప్తున్నాం ఈ రోజున మరి మేము అమిత్ షా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పటి నుంచి జై శ్రీరామ్ దేశాన్ని రావణ కాష్టంలాగా మార్చి మత కుల ఘర్షణలతోటి ఈ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి పాలించడం కాదు. ఇప్పటికైనా సరే నువ్వు అంబేద్కర్ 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 అనేటువంటి జపం చేసి ఈ రాజ్యాంగాన్ని అమలు చేసి ఈ దేశానికి ప్రయోజనాలు చేయమని చెప్పేసి ఈ బీజేపీ నాయకులకు మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ దేశంలో అందరికంటే గొప్పవాడు దేవునితో సమానం కాదు, దేవుడి కంటే కూడా గొప్పవాడు మా అంబేద్కర్ అని చెప్పి ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తూ మరి మాయావతి గారు ఇచ్చినటువంటి ఈ పిలుపు మేరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలకి అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, ఎస్సీ బీసీ మైనార్టీలు ప్రజానీకం, బీసీలు, మిగతా సంఘాలకు సంబంధించిన వాళ్ళు, అంబేద్కర్ వాదులు, ఆదర్శవాదులు అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. నా పేరు నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి నేను మాట్లాడుతున్నాను.
రక్షిద్దాం భారత రాజ్యాంగాన్ని.
రాష్ట్ర కమిటీ తరఫున మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మద్దతునివ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
అమర్ రహే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే, అమర్ రహే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే, అమర్ రహే మహాత్మా జ్యోతిరావు పూలే, అమర్ రహే, అమర్ రహే మాన్యశ్రీ కాన్షీరామ్, అమర్ రహే.
కావాలి కావాలి అంబేద్కర్ విధానమే ఈ దేశానికి కావాలి కావాలి.
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.